బిర్యానీకి జోడీగా గానీ పులావ్కి తోడుగా గానీ గోంగూర ఫూల్ మఖానా కర్రీ రుచిని ఒక్కసారి ఆస్వాదిస్తే మరువలేని మజా మీదవుతుందండి. రిచ్ Nutrients ఉన్న ఈ గోంగూర మఖానా వంటకం రుచితో పాటు ఆరోగ్యం కూడా అందిస్తుందండి. ముందుగా గోంగూర ఆకులను మంచిగా ఎంచి, ఎంచిన ఆకుల్ని తుంచి నీటిలో శుభ్రం చేయడానికి ముంచి పక్కన పెట్టుకోండి. తరువాత కొంచెం నెయ్యిలో మఖానాని వేసి లైట్గా క్రిస్పీగా వచ్చేలా చేసి పక్కకు తీసుకోండి. ఇప్పుడు కొంచెం నూనెలో గోంగూర, తరిగిన టమాటా కూడా మెత్తగా ఉడికించి పేస్ట్ చేసుకోండి. నూనెలో జీలకర్ర, శనగపప్పు కాస్త వేగించుకుని తరిగిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసి బాగా వేగాక ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి పచ్చివాసన పోయినంత వరకు కలుపుకోండి. ముందుగా ప్రిపేర్ చేసుకున్న గోంగూర పేస్ట్ వేసి ఉప్పు, కారం, పసుపు, ధనియా జీలకర్ర పొడి కూడా యాడ్ చేసి అంతా బాగా కలుపుకున్నాక గ్లాస్ నీళ్లు కూడా పోసి ముందుగా ఫ్రై చేసుకున్న మఖానా వేసి ఇలా బాగా ఉడుకుతుండగా మంచి సువాసన కోసం గరం మసాలా, కసూరి మేతి జోడించి కొత్తిమీరతో అలంకరించి స్టవ్ ఆఫ్ చేసుకోవడమే.